నమస్కారం. ఈరోజు ప్రపంచ కార్టూనిస్ట్ దినోత్సవం. నిజంగా అందరూ నవ్వు నవ్వించు, నవ్వుతూ జీవించు అన్న ఆ హితోక్తికి చాలా విశిష్టంగా సేవ చేసేది కార్టూనిస్టులు. కళల కలలు, కార్టూన్ మెలకువలు అవి కళకళలుగా ఎప్పుడైతే నిలుస్తాయో అందరూ కూడా నవ్వుతూ ముందుకు వెళ్తారన్నది ఈ హాస్యానికి చాలా విశిష్టమైనది కనుక హాస్యానికి ఇష్టులు, రసిక ప్రియులు కార్టూనిస్టులు అని చెప్పచ్చు. విశిష్టమైనటువంటి అపూర్వ జంటగా మనకి బాపు ముళ్ళపూడిలు. ఆ ముళ్ళపూడి రమణ గారు, ఎందుకంటే ఒకరు గీతకి బాపు గీత అది కొంటె గీత అయితే ఆ కొంటె రాత అది ముళ్ళపూడి రమణ గారిదే. అందుకని బాపు రమణ లెక్క ఆ విశిష్టమైనటువంటి జంట. ఒకసారి ఆదివిష్ణు గారిని అడిగారట, ఎందుకు ముళ్ళపూడి వారు ఎప్పుడు ఆ రమణ గారు ఒక బాపు గారి చిత్రాలకే ఎందుకు రాస్తారు, మిగతా వాటికి ఎందుకు రాయరు అని అడిగితే, ముళ్ళపూడి వారి చేతి రాత బాపు గారికే తప్ప ఇంకెవరికీ అర్థం కాదు అంటూ చాలా తెలివిగా చెప్పారట ఆదివిష్ణు. అంటే ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది మనకి. మంచి కథలకు ఎక్కడ దొరుకుతాయని ఒకళ్ళు అడిగితే, అయితే కంచి వెళ్ళండి, కంచి వెళ్ళండి అని చెప్తే, ఎందుకు కంచి వెళ్ళాలంటే కథలు పూర్వీకులు చెప్పింది కథలన్నీ కంచికే వెళ్తాయి కదా, అందుకని కంచిలో మంచి కథలు దొరకచ్చు అని చెప్పినటువంటిది. అంటే ఈ హాస్యబ్రహ్మ మనకి భమిడిపాటి వారు కూడా చాలా విశిష్టంగా మనకి చెప్పినటువంటిది హాస్యం ప్రసంగాలు. నిజానికి హాస్యం గురించి కానీ కార్టూన్ గురించి కానీ అవి నవ్విస్తాయి, కానీ హాస్యం గురించి కానీ కార్టూన్ గురించి ప్రసంగం చేయాలంటే అది ఏడ్చినట్టు ఉంటుందని హాస్యబ్రహ్మ భమిడిపాటి వారి అన్నారు. కనుక నేనెంత కనుక మరి కార్టూనిస్టులు కార్లు ట్యూన్లకి ఇష్టలా అంటే ఏమో, నిజానికి కార్టూనిస్టులకి ఎంతమంది కార్లు ఉన్నాయో తెలియదు, కానీ మా బ్నిమ్ము మట్టుకు చాలా హాస్య చతురతోటి మా బ్నిమ్ము కానీ సరస్సు కానీ వీళ్ళంతా కూడా వెంకట్ కానీ వీళ్ళందరూ వేసినటువంటి కార్టూన్లు, బాలీ కార్టూన్లు కానీ ఇవన్నీ కూడా మన కార్టూనిస్టుల యొక్క కార్టూన్లు అవి ఇష్టపడిన వాడు ఎవరు ఉండరు. ఒకసారి నిక్కరు ఏ వచనం అని ఎవరిని అడిగితే అది పైన ఏకవచనం కింద బహువచనం అని చెప్పి ఒక చమత్కారాన్ని ఎలా వేస్తారు. అలాగే కథా కార్టూనిస్టులు ఏది ఏంటని అడిగితే, ఏ సెక్స్ అని అడిగితే ఆడ కార్టూన్లు వేసేవాళ్ళవి మగాళ్ళు వేసే ఆడ కార్టూన్లది వాళ్ళు, ఆడవాళ్ళు వేసే వాళ్ళు మగ కార్టూనిస్టులు, ఇలా చమత్కారంగా చెప్పినటువంటి తప్పించుకుని కూడా ఉన్నాయి. కనుక భమిడిపాటి వారు హాస్య చతురతకి పేరు కనుక కారు చౌక ఏది అని అడిగితే ఒకసారి సభలో పుకారే, పుకారు కంట చౌక ఎక్కడా లేదు మన రాష్ట్రంలో. ఎందుకంటే అమెరికా జపాన్లో తమ కార్ల జోరు ఎక్కువ అంటే మా పుకార్ల షికార్ల కంటేనా అంటారు భారతీయులని నేను ఒకసారి అనడం, అలాగే ఈ కారు చౌక అది పుకారు అనడం, అటువంటి విశిష్టత కనుక అంటే కార్లు ఇక్కడ చౌకే కాదు, కారు చౌక ఏంటంటే పుకారు చౌకే, కానీ స్పీడ్లో మటుకు అందరికంటే స్పీడు మందే, మన తెలుగువారి యొక్క పుకార్లే అని చెప్పడానికి. ఇంకోసారి వైద్యో నారాయణో హరి అంటారేంటండి అని అబ్బూరి వరద వారిని అడిగితే ఆయన చిరునవ్వుతోటి వైద్యుడు వచ్చి నారాయణ అంటాడు, పేషెంట్ హరి అంటాడు. అలా చమత్కారంగా చెప్పుకోవడంలో ఉన్నటువంటి కార్టూన్లు కానీ, భమిడిపాటి రాధాకృష్ణ గారిని ఒక విలేకరి ఈ ముష్టి వాళ్ళందరినీ మనం సైన్యంలో చేర్చేస్తే బాగుంటుంది కదా, మనకి ఈ ముష్టి బాధ తప్పుతుంది అని అంటే, కానీ ఒకటండి, వాళ్ళు అక్కడికి వెళ్ళి కూడా తుపాకీ పేల్చి పెట్టమని పక్కవాడిని అడుక్కుంటారేమో అని ఆయన చెప్పడం చమత్కారమే అనిపిస్తుంది. అందుకని ఒక్కోసారి మనకి ఈ అచ్చు తప్పులు, ఈ మనకి ఆఫ్సెట్ అప్సెట్లు అంటాం, అప్పు తచ్చులతో ఉండడం, అలా పడ్డంలో ఠాగూర్ వంటివాళ్ళు అని చెప్పడానికి వంటవాడు అని చెప్పడం ఇలాంటివి కానీ, తర్వాత మినిస్టర్ ఆఫ్ ఇరిగేషన్ అని రాయమంటే మినిస్టర్ ఆఫ్ ఇరిటేషన్ అని రాయడం, ఈ చమత్కారం, ఈ చతురోక్తులు ఇవన్నీ కూడా కనిపిస్తాయి మనకి. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణ దాస్ గారిని ఎప్పుడూ హరికథేనా మీరు, ఓ గిరికథ చెప్పచ్చు కదా అంటే సరే అలాగే అయితే అంటూ గిరిజా కళ్యాణం కథను ఎత్తుకున్నారు. అంటే ఒక చమత్కారాన్ని ఎలా చెప్పచ్చు అనడానికి అటువంటి విశిష్టమైనటువంటి హాస్యం ఉరికించేటువంటి కార్టూన్లు. అందుకని అటువంటి వాటిని ఆత్రేయ తొలి కళాకారుడు అని ఒక మల్లాది శాస్త్రి గారు చెప్పారట. ఎందుకంటే ఈ కవిత్వంతో అక్షరాలతోటి ఆ కళ ద్వారా కారుని కొన్నది మొదట ఆత్రేయ గారేట. అంత విశిష్టమైనటువంటి ఆ మనసు కవి. అటువంటి ఆ కారులో అది పుకారా లేకపోతే కారు చౌకో ఏదైనా అటువంటి విశిష్టం కనుకనే సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఆ కార్టూన్నే కాదు, మామూలుగా పత్రికల్లో వచ్చే కార్టూన్తోటే కాదు, అందరినీ నవ్వించేటువంటి ఈ కార్టూన్లు అందరినీ కూడా జీవితానికి శృతిని చేస్తాయని చెప్పచ్చు. పత్నులు మూడు రకాలని చెప్పారట. ఏంటంటే ఒక ధర్మపత్ని, ఇంకొకటి అధర్మపత్ని, ఆపద్ధర్మపత్ని, ఇలా మూడు రకాలు అని చెప్పి అబ్బూరు వారు అండంలో ఉన్నటువంటి ఇది. అలాగే పని మనిషి ఏ లింగం అని అడిగితే ఈ చమత్కారం, ఇలాంటి అన్నిటికీ కూడా కార్టూన్లు, రాగతీ పండరి కార్టూన్లు కూడా మనకి చాలా కనిపిస్తాయి. అందుకని అటువంటి కార్టూనిస్టులందరికీ కూడా ఈరోజు చాలా విశిష్టంగా మనకి ప్రపంచ కార్టూనిస్ట్ దినోత్సవం నాడు వారికి శుభాభినందనలు తెలియజేస్తూ, సహృదయ జేజేలు తెలియజేస్తూ, భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష్.